హలో ఫ్రెండ్స్, ఈరోజు మన దోస్త్ వెహికల్కి లోడింగ్ వచ్చేసి ఈ బల్లాలు కాళ్ళు అయితే వేస్తున్నారని మన బండికి లోడింగ్ కాసేపులో చేస్తారు. ఈ వాటికి మన ఆటోకి అయితే లోడ్ చేశారండి. హాయ్ ఫ్రెండ్స్, ఇది మనకి బల్లాలండి, కూర్చునే బల్లాలు విజయవాడ పక్కన అదే కంకిపాడు దగ్గర ఆర్డర్ అయితే వచ్చిందండి. 150 బల్లాలు మనకైతే ఆర్డర్ వచ్చింది. ఇది ఆర్డరు మనకి తయారైపోయినాయి అని చెప్పేసి ఈరోజు వాటికి ఒక 50 బల్లాలు అయితే తీసుకొని వెళ్ళడానికి లోడింగ్ అయితే వెహికల్లో చేస్తున్నారు. ఈ పార్టీ వాళ్ళు ఆర్డర్ చెప్పారంటండి. కంకిపాడు ఏరియాలో 150 బల్లాలు ఆర్డర్ చెప్పారంట. ఇట్లా మనకి ఎవరైనా మీకు కావాల్సిన వాళ్ళు ఆర్డరు బల్లాలే కానీ, అలాగే రెడీమేడ్ ప్రారీ కానీ, తర్వాత ఫోల్స్ స్తంభాలు ఏమైనా కావాలన్నా ఆర్డర్ చేసుకోవచ్చండి. మీరు ఆర్డర్ చేస్తే పలానా ఇన్ని రోజుల్లో ఇస్తామని చెప్పేసి టైం పెడతారు. మీ రీజనబుల్ రేట్లో హోల్సేల్ ధరలకే లభిస్తాయండి. ఇవి కాళ్ళు మన దోస్త్ వెహికల్లో లోడింగ్ అయితే చేస్తున్నారు. ఇది విజయవాడ హైదరాబాదు హైవేలో ఇబ్రహీంపట్నం దగ్గర జూపూడిలో బస్ స్టాండ్ బ్యాక్ సైడ్ అయితే ఈ కంపెనీ అయితే ఉంటుందండి. ఒరలు, సిమెంట్ దర్వాజాలు, బల్లాలు, రెడీమేడ్ ప్రారీ అన్నీ ఇక్కడ లభిస్తాయండి. ఫెన్సింగ్ స్తంభాలు, అలాగే అన్ని దర్వాజాలు, కిటికీలు, అన్ని రకాల అన్ని సైజులు కిటికీలు కూడా వీళ్ళ దగ్గర అయితే లభిస్తాయండి. కావలసిన వాళ్ళు మన వీడియోలో నెంబర్ పెడుతున్నాను, కావలసిన వాళ్ళు ఆర్డర్ కూడా చేసుకోవచ్చండి. డెలివరీ కూడా చేస్తారు. రేటు మన ట్రావెలింగ్ ఛార్జీ ఒకటి చేస్తారండి. దాంట్లో డెలివరీ కూడా చేస్తారు మీరు ఆర్డర్ చెప్తే. ఈ బల్లాలు వాటికి 150 బల్లాలు ఆర్డర్ అయితే వచ్చిందండి. ఇది చూడండి, రెడీమేడ్ ప్రారీ. ఇవి కూడా కావలసిన మోడల్స్లో ఉన్నాయండి. మీకు ఎలాంటి మోడల్ కావాలని అలాంటి ఆర్డర్ చెప్పినా మీకు చేసిస్తారండి. దాని మీద పేరు కావాలన్నా చేస్తారు. మీకు ఆర్డర్ మీద ఎన్ని కావాలంటే అన్ని ఫలానా ఇన్ని రోజుల్లో టైం ఇస్తామని చెప్పేసి ఇస్తారండి. ఖాళీ ప్లేస్లో ప్రారీ కట్టుకునే అంత టైము లేకుండా స్పీడ్గా పని అవ్వాలంటే ఈ రెడీమేడ్ ప్రారీ అయితే బాగా అనుకూలంగా బాగుంటుందండి.
చాలా తక్కువ సమయంలో అయితే మీకు ప్రహరీ అయితే రెడీ అయిపోతుంది. ఇవన్నీ ప్రహరీకి సంబంధించినవి అండి. ఈ తర్వాత దర్వాజాలు, ఈ రెండు లాట్లు కూడా ప్రహరీకి రెడీగా ఉన్నాయండి. కావలసిన వాళ్ళు, ల్యాండ్ కొనుక్కున్న వాళ్ళు ఇబ్బంది లేకుండా చుట్టూ ప్రహరీ కట్టుకుందామంటే మన నెంబర్లకి కాల్ చేయగలరు. విజయవాడ హైదరాబాద్ హైవేలో జూపూడి అనే ఊరులో బస్ స్టాప్ బ్యాక్ సైడ్ అయితే ఈ కంపెనీ అయితే ఉంటుందండి. కావలసిన వాళ్ళు మనకి ఈ నెంబర్ ద్వారా కాల్ చేసి ఆర్డర్ అయినా చేసుకోవచ్చండి. ఈ ఆర్డర్ చేసినాక డెలివరీ కావాలన్నా పంపిస్తారు. అయితే ట్రావెలింగ్ ఛార్జ్ ఒకటి మీకైతే వేస్తారండి. అయితే చాలా మీకు అతి తక్కువ ధరలకే లభిస్తాయండి. ఎందుకంటే చూసారుగా కంపెనీ ఎంత పెద్దగా ఉందో, మొత్తం ఆల్ రౌండ్స్ కిటికీలు, మనకి ఇంటికి సరిపోను ఏ ఏ సైజు కిటికీలైనా అన్ని కిటికీలు దర్వాజాలు ఇక్కడైతే అన్నీ మీకు లభిస్తాయండి. ఇక్కడ మీరు ఆర్డర్ చేసుకుంటే డెలివరీ కూడా పంపిస్తారు. డెలివరీ అంటే ట్రావెలింగ్ ఛార్జ్ అయితే వేస్తారండి. లేకపోతే దాంతోనే మీకు ఆర్డర్ చెప్పేదాని ప్రకారం దాని మీద ఈ రేట్ అని చెప్పేసి, డెలివరీ రేటు కూడా ఈ రేట్ అని చెప్పేసి మీకు చెప్పడం జరుగుతుంది. సరుకు అయితే చాలా క్వాలిటీ అయితే ఉంటుందండి. చూడండి, మీరు ఎన్ని ఆర్డర్ చెప్పినా డెలివరీ చేయడానికి అయితే సిద్ధంగా ఉన్నాము. చూడండి, కిటికీల అచ్చులు, తర్వాత దర్వాజాలు ఫినిషింగ్ అయితే చాలా బాగుంటాయి మన దగ్గర సరుకు వచ్చేసి. విజయవాడ హైదరాబాద్ హైవేలో ఇబ్రహీంపట్నం పక్కన జూపూడి అనే ఊరిలో బస్ స్టాప్ బ్యాక్ సైడ్ అండి ఇది. సో హైవేలోనే ఉంటుందండి. హైవేలో రోడ్డు పక్కనే ఈ కంపెనీ అయితే ఉండడం జరుగుతుంది. మీరు డైరెక్ట్ వచ్చి కంపెనీ దగ్గరికి వచ్చి చూసుకొని ఆర్డర్ చేసుకున్నా పర్వాలేదు. మీరు అయితే నెంబర్ పెడుతున్నాను, నెంబర్ మీద మీరు ఫోన్ చేసి ఆర్డర్ చేసుకున్నా పర్వాలేదండి. అన్ని రకాల సైజులు 6, 9, 6.5, 6 అడుగులు అన్ని రకాల దర్వాజాలు కూడా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి. మంచి ఆరుదల కూడా సరుకు అయితే రెడీగా ఉందండి. మీకు ఏ ఊరైనా మీరు ఆర్డర్ చేసుకుంటే పంపిస్తారు. మీరు ఆర్డర్ చేసుకొని మీకు చాలా అతి తక్కువ ధరలకే ఇక్కడైతే లభిస్తాయండి. ఎందుకంటే కంపెనీ కదండి ఇది. మీకు డైరెక్ట్ ఒక ఇల్లు కట్టుకుంటుంటే మీకు ఏ ఏ మెటీరియల్ కావాలో ముందు మీకు మేస్త్రి గారు చెప్తారు కదా, దాని ప్రకారం మీరు మనకి ఆర్డర్ ఇస్తే ఏ సైజు కిటికీలు ఏంటనేది మనం అయితే ఆర్డర్ తీసుకొని డెలివరీ చేయడం కూడా జరుగుతుందండి.
మీకు పలానా రేటు డెలివరీకి అని చెప్పేసి ఒక రేట్ చెప్తారు. తర్వాత కంపెనీ దగ్గర ఒక రేట్ చెప్తారండి. మీకు ఎలా కావాలంటే మీరు వచ్చి తీసుకెళ్ళినా పర్వాలేదు, డెలివరీ పర్లేదు అని డెలివరీ పంపించమన్నా పర్వాలేదండి. మీకు అతి తక్కువ ధరలకే అన్ని రకాల సిమెంట్ వర్క్స్ మీకు చాలా తక్కువకైతే లభిస్తాయండి. ఎందుకంటే ఒకసాట సిమెంటు వరలు ఒకసాట, దర్వాజాలు ఒకసాట, కిటికీలు ఒకసాట అలా కాకుండా అన్ని ఆల్ ఐటమ్స్ మనకి ఇక్కడైతే ఉన్నాయండి అవైలబుల్గా. దర్వాజాలు, కిటికీలు, వరలు, ఫెన్సింగ్ స్తంభాలు, కూర్చునే బల్లాలు, రెడీమేడ్ ప్రహరీ, కిటికీలు అన్ని రకాల సైజులు మన దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మీకు కావలసిన వాళ్ళు మన నెంబర్ అయితే పెడతాను, నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేయగలరు. అన్ని సైజుల కిటికీలు అండి. సింగిల్ కానా, డబల్ కానా, 4 3, 3 3, 2 2, 2.5 3 అన్ని రకాల సైజులు అయితే కిటికీలు అయితే మన దగ్గర రెడీగా ఉందండి స్టాకు. మీరు ఎప్పుడు ఆర్డర్ చేసినా స్టాకు పంపించడానికి మన దగ్గర చాలా స్టాక్ ఉందండి. మీకు కావలసిన వాళ్ళు మన నెంబర్కి సంప్రదించండి. జూపూడి అనే ఊరిలో, విజయవాడ హైదరాబాద్ హైవేలో జూపూడి అనే ఊరిలో బస్ స్టాప్ బ్యాక్ సైడే ఉంటుందండి. మెయిన్ రోడ్ ఎమ్మటే ఇది కంపెనీ వచ్చేసి. ఎందుకంటే మొత్తం మన దగ్గర అన్నీ రెడీ అయిపోతాయి కాబట్టి అతి తక్కువ ధరలకే మీకు లభిస్తాయండి. డైరెక్ట్ మీరు ఒకవేళ మీరు ఒక షాప్లో అమ్ముకోవాలన్నా ఒక అరతిలో మనకి ఆర్డర్ చెప్తే మన దగ్గర చాలా తక్కువ ధరలకే మీకు ఇస్తారండి. దాని తగ్గట్టు మీరు చూసి కూడా అమ్ముకోవచ్చు. మీకు అన్ని రకాల కిటికీలు ఆల్ వెరైటీస్ అవైలబుల్గా ఉన్నాయండి. స్తంభాలు, రెడీమేడ్ ప్రహరీ, ఫినిషింగ్ పోల్స్, ఫెన్సింగ్ పోల్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. బల్లాలు ఇది బండికి లోడింగ్ చేస్తున్నారు. మన బండికి కూడా ఇప్పుడు బల్లాలు కాళ్ళు అయితే లోడింగు చేసుకొని వెళ్ళాలండి. కంకిపాడు దగ్గర 150 బల్లాలు మనకైతే ఆర్డర్ రావడం జరిగింది. ఏమో రెడీమేడ్ ప్రహరీకి స్తంభాలండి ఇవి. డైరెక్ట్ మీరు దిగేసుకోవడమే, ఫోల్ బాతేసి దిగేయడమేనండి. చాలా స్పీడ్గా అయిపోతుంది. 2.5 2 సైజు అడుగులు వరలండి ఇవి. మనకి ఆల్ వెరైటీస్ మీకు ఇంటికి సంబంధించిన ప్రతి ఒక్క మెటీరియల్, సిమెంట్ వర్క్స్ అన్నీ దొరుకుతాయండి ఇక్కడ.
కావలసిన వాళ్ళు మన నెంబర్ పెడుతున్నాను, తప్పకుండా సంప్రదించగలరు. మన వెహికల్కి వచ్చేసి 150 బల్లాలు ఆర్డర్ చెప్పారు కదండి, వాళ్ళు రెడీ అయిపోయిన సరుకు ఎత్తుతున్నారు. మన దానికి కాళ్ళు అయితే వేస్తున్నారు. పక్కన బండికి అయితే బల్లాలు కూర్చునేది వేసేసారు. లోడింగ్ అయిపోయింది. ఇక మనదే లాస్ట్ లోడింగ్. ఈ లోడింగ్ చేసుకొని రేపు పొద్దున్నే దిగుమతికి అయితే వెళ్ళాలండి. బల్లాలు ఒప్పుకున్నారు, ఫిట్టింగ్ కూడా చేస్తామని చెప్పేసి ఒప్పుకున్నారు. రేపు పొద్దున దిగుమతి చేసి బల్లాలన్నీ ఫిట్టింగ్ చేసి రావడం జరుగుతుందండి. మీకు కావాల్సిన వాళ్ళు తప్పనిసరిగా నెంబర్కి సంప్రదించగలరు.